Hi అండి, ఈ వీడియోలో అయితే చాలా useful tips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి ఛానల్ని. మంచి మంచి tips అయితే ఉన్నాయి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి,
ఇళ్ళలో కూడా రెగ్యులర్గా ఈ మిక్సీస్ అయితే వాడతాము. కొన్ని డేస్ తర్వాత ఈ బ్లేడ్స్ అనేది షార్ప్నెస్ తగ్గిపోతాయి. వాటిని ఎలా షార్ప్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను.
First of all mixie jar తీసుకొని అందులో ఒక బౌల్ వరకు రా సాల్ట్ అనేది తీసుకోవాలి. గల్లుప్పు ఉంటుంది కదా, అందులో వేసుకొని మన మిక్సీ ఒక 2 రౌండ్స్ అనేది తిప్పుకోవాలి. అంటే మొత్తం మెత్తగా అయ్యే వరకు తిప్పుకోవాలి. ఇలా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కనుక చేసామనుకోండి, బ్లేడ్స్ అనేది చాలా షార్ప్గా అవుతాయి. మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బ్లేడ్స్ అనేది ఏం వేసినా మెత్తగా చాలా తొందరగా గ్రైండ్ అవుతాయి.
ఇలాంటి నెయిల్ పాలిష్లు అయితే వాడతాము. కొన్నిసార్లు ఈ నెయిల్ పాలిష్లు అయితే గడ్డ కట్టేస్తుంది. అలా గడ్డ కట్టినప్పుడు ఇన్స్టాంట్గా వాటిని లిక్విడ్గా చేయాలి అంటే హాట్ వాటర్లో ఈ నెయిల్ పాలిష్ వేసి ఒక 5 మినిట్స్ వదిలేసాము అనుకోండి, అది మనకి లిక్విడ్ ఫామ్లో రెడీ అవుతుంది. తర్వాత మనం ఈజీగా పెట్టుకోవచ్చు.
మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో కానీ కొన్ని డేస్లో మన ఇంట్లో నుంచి కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అంటే మనం రూమ్ ఫ్రెషనర్స్ వాడినా, కంఫర్ట్స్ అలాంటివి ఏది వాడినా సరే స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా రూమ్ ఫ్రెషనర్స్ వాడకుండా మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. దానికోసం బౌల్లో కొంచెం రా సాల్ట్ అనేది తీసుకోవాలి. దానిపైన కొంచెం కంఫర్టు, పసుపు, అలాగే లాస్ట్లో కొంచెం జవాదు పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ జవాదు పౌడర్ వేయడం వల్ల మనకి స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. వీటన్నిటిని కూడా స్పూన్తో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వీటన్నిటిని కలుపుకొని మనకి సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్తో మొత్తం కూడా క్లోజ్ చేయాలి. తర్వాత సేఫ్టీ పిన్తో కానీ, టూత్ పిక్తో, సూదితో కానీ ఏదైనా ఒక దాంతో చిన్న చిన్న హోల్స్ కనుక చేసి మనం ఇంట్లో గుమ్మం దగ్గర కానీ, లేదంటే ఏదైనా సెల్ఫ్లో కానీ, ఏదైనా మనము ఫ్రెషనర్ యూజ్ చేసే ప్లేసెస్లో పెట్టాము అనుకోండి, మన ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే ఈగలు, దోమలు అలాంటివి అయితే రావు. మనకి వర్షాకాలంలో మెయిన్గా బట్టల నుండి స్మెల్ వస్తాయి. అంటే బట్టలు ఆరకుండా ఇంట్లో కొంచెం డిఫరెంట్ స్మెల్ అనేది వస్తుంది కదా. మనం బయట వందలు వందలు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇన్స్టాంట్గా ఇంట్లోనే రూమ్ ఫ్రెషనర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ మనకి తక్కువ ఖర్చుతోనే ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం బయట ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకురావాల్సిన అవసరం లేకుండా మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం ప్రిపేర్ చేసింది ఎవ్రీ 1 మంత్కి ఒకసారి కనుక చేంజ్ చేసుకున్నాము అనుకోండి, మన స్మెల్ అనేది పోకుండా ఉంటుంది. ఇలా హోల్స్ పెట్టడం వల్ల అందులో నుండి స్మెల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దీనివల్ల మనకి రూమ్ అంతా, ఇల్లంతా మంచి ఫ్రెష్నెస్ అనేది వస్తుంది. ఇది కూడా న్యాచురల్గా రెడీ చేసుకున్నాం కాబట్టి పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది అవ్వదు. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది కాకరకాయ కర్రీ తినడానికి అయితే ఇష్టపడరు. ఎందుకంటే అది ఎక్కువ చేదుగా ఉంటుంది కాబట్టి. కాకరకాయ కర్రీ చేసినప్పుడు చేదుగా ఉండకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాకరకాయలు కర్రీ చేసే ముందు నీట్గా కడగాలి. తర్వాత ఒక పీలర్ తీసుకొని ఇక్కడ పైన ఏదైతే బొడిపెలు అంటే లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని ఇలా పీలర్తో మొత్తం కూడా పీల్ చేసేయాలి. మెయిన్గా 90% చేదు అనేది ఇలా పైన బొడిపెల్లోనే ఉంటుంది. ఇలా కనుక మనం పీల్ చేసామనుకోండి, చేదంతా కూడా వచ్చేస్తుంది. ఇలా మనం అంతా తీసేసిన తర్వాత నెక్స్ట్ పసుపు ఉప్పు కలిపిన వాటర్లో వీటిని వేసి ఒక 10 or 15 minutes కనుక ఉంచి తర్వాత మనం కర్రీ చేసాము అనుకోండి, మనకి కొంచెం కూడా చేదనేది తగలదు. మనం కర్రీ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా కనుక చేసి పెట్టాము అనుకోండి, వెంటనే తినేస్తారు. మనం ఇలా చెత్త అంతా కూడా ఇలా మొత్తం తీసేసుకోవాలి, పైన పార్ట్ అంతా కూడా. మిగిలిన ఈ కాకరకాయలను మళ్ళీ ఒకసారి నీట్గా కడిగి నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మన వాష్రూము ఎంత మంచిగా క్లీన్ చేసినా కూడా కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. మనం వీక్లీ వన్స్ క్లీన్ చేసినా కూడా మరకలు అనేది తొందరగా పడతాయి. అలా స్మెల్ రాకుండా మంచి సువాసన రావాలి అంటే, కొత్త దానిలా మెరవాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే బాత్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ తీసుకొని పీలర్ తీసుకొని ఇలా చిన్నగా తురుముకోవాలి. తర్వాత మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే కోల్గేట్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కొంచెం అందులో వేసి మొత్తం ముద్దలా చేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని దాన్ని ఒక చిన్న ముద్దలా తయారు చేసుకొని మనం ఇంట్లో యూస్ చేసే సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, సిల్వర్ ఫాయిల్ కవర్లో మొత్తం చుట్టి దానికి చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. తర్వాత దీన్ని మనం ఇంట్లో ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, అందులో వేసి కనుక మనం మూత పెట్టేసాము అనుకోండి, మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. అందులో నుండి నురుగు రావడం వల్ల మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా అంతా కూడా క్లీన్ అయిపోతుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా మనము ఇలా ఒకసారి చేసి పెట్టామనుకోండి, ఇది 15 డేస్ వరకు ఉంటుంది. కొంచెం కొంచెం కరుగుతూ వస్తుంది. 15 డేస్ తర్వాత మళ్ళీ కనుక మనం ఇలా పెట్టుకున్నాము అనుకోండి, మన వాష్రూమ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనం వీక్లీ వన్స్ క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒకేసారి చేసి పెట్టడం వల్ల మనకి మరకలు అనేది పడవు, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మన వాష్రూమ్లో కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మనం కొత్త దానిలాగా నీట్ ఉంటుంది వాష్రూమ్ అంతా కూడా. ఇలాంటి చిన్న చిన్న tips కనుక ఫాలో అయ్యాము అనుకోండి, మనకి ఏంటంటే బయట నుండి మార్కెట్లో ప్రొడక్ట్స్ కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే వాడుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం వన్స్ ఆయిల్ యూస్ చేసిన తర్వాత ఈ కవర్స్ అనేది వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా దీన్ని అయితే రీయూజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆయిల్ అంతా వంపేసిన తర్వాత ఇలా సీజర్ తీసుకొని కవర్నంతా కూడా ఓపెన్ చేయాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే లైక్ చపాతీ కర్ర కానీ చపాతీ చేసే స్టిక్ ఉంటుంది కదా, దాన్ని అందులో పెట్టి అందులో ఉండే ఆయిల్ అంతా కూడా దీనికి అప్లై చేయాలి. తర్వాత ఆయిల్ అంతా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టాలి, అంటే ఎండలో ఆరబెట్టాలి. ఇలా చేయడం వల్ల అవి తొందరగా పాడవకుండా ఉంటాయి, ఈవెన్ వాటర్లో తడిసినా కూడా విరిగిపోకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల అందులో బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చాలా డేస్ వరకు అయితే గట్టిగా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మన వర్షాకాలంలో బట్టలు అనేది ఎంత మంచిగా క్లీన్ చేసినా ఆరకపోతే బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తాయి. అలా స్మెల్ రాకుండా చాలామంది కంఫర్ట్ అనేది వాడతారు. కంఫర్ట్ కన్నా ఇలా చేయడం వల్ల 10 రెట్లు ఎక్కువ మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఇంట్లో దేవుడి పూజకి యూస్ చేసే జవాదు పౌడర్ ఉంటుంది కదా, అది వాటర్లో మిక్స్ చేసి కలిపి బట్టలు కనుక ఆరేసామనుకోండి, మనకి చాలా మంచి సువాసన అనేది వస్తాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా మైదాపిండి కానీ శనగపిండి కానీ వర్షాకాలంలో బయట పెట్టేస్తే తొందరగా పురుగు అనేది పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ గాలి తగలకుండా గట్టిగా మూట కట్టాలి. ఇలా మూట కట్టిన తర్వాత వీటిని తీసుకెళ్ళి మనం ఇలా కట్టడానికి ఆప్షన్ ఉన్న వాటిలో గాలిపోకుండా కట్టాలి. ఒకవేళ ఆప్షన్ లేదు అనుకోండి, ఇలా రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా నీట్గా గాలిపోకుండా మొత్తం కూడా రబ్బర్ బ్యాండ్తో క్లోజ్ చేయాలి. తర్వాత వీటిని కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పురుగు అయితే పట్టవు. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్. మనం ఇంట్లో రెగ్యులర్గా గ్యాస్ స్టవ్ను అయితే వాడతాము. కొన్నిసార్లు ఆ బర్నల్స్లో ఏదైనా డస్ట్ ఫామ్ అవ్వడం వల్ల మనకి మంట అనేది సరిగ్గా రాదు. అలా ఎలా బర్నల్స్ అనేది ఎలా క్లీన్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బర్నల్ అనేది రిమూవ్ చేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది ఒక 1 or 2 drops అనేది ఆ కాటన్ క్లాత్ పైన వేసుకోవాలి. దానికి అంతా కూడా ఇలా అది పీల్చుకున్న తర్వాత ఆ కాటన్ క్లాత్ని మనకి ఏదైతే బర్నల్ ఉంటుంది కదా దానిపైన నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇలా నీట్గా మొత్తం ఆయిల్ అప్లై అయ్యేలాగా తుడుచుకోవాలి. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రంట్, తర్వాత బ్యాక్. లోపల ఏంటంటే చిలుము, ఏదైనా డస్ట్, దుమ్ము ఉన్నా కూడా ఇలా ఆయిల్ వేసి క్లీన్ చేయడం వల్ల మురికంతా కూడా ఇలా క్లాత్కి వచ్చేస్తుంది. తర్వాత మనం ఇంట్లో సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, ఆ సేఫ్టీ పిన్స్తో బర్నల్స్కి ఏదైతే హోల్స్ ఉంటాయి కదా ఆ హోల్స్లో పెట్టి ఇలా నార్మల్గా నేను వీడియోలో చూపించినట్టుగా చేయండి. ఆ హోల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. ఇలా చేయడం వల్ల మనకి బర్నల్స్లో డస్ట్ పోతుంది, జంగు మురికి ఏదన్నా కూడా వదిలిపోతుంది. తర్వాత మనము స్టవ్కి కనుక ఫిక్స్ చేసి ఆన్ చేసాము అనుకోండి, మంట అనేది చాలా పెద్దగా వస్తుంది. మనకు షాప్ వరకు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలానైతే చేయండి, మనకి ఇమీడియట్గా మంట అనేది పెరుగుతుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీ వీడియో అయితే లైక్ చేయండి.